అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంత్రుల మీద దాదాపుగా 96% మంది మంత్రుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. దేశంలోనే ఎక్కువ క్రిమినల్ కేసులు ఉన్నటువంటి మంత్రివర్గం మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏడిఆర్ సంస్థ ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దీన్ని వైసీపీ వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్లో 96% మంది క్రిమినల్ కేసులు ఉన్నాయంట. ఇటువంటి చెత్త క్యాబినెట్ పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ని కూటమి ప్రభుత్వం పరిపాలించేస్తుంది అని చెప్పి ఒక ప్రచారానికి దిగిపోయారు. ఆల్రెడీ ట్వీట్లు కూడా చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఏడిఆర్ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఎవరెవరి మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి మీద 19 కేసులు, నారా లోకేష్ గారి మీద 17 కేసులు, పవన్ కళ్యాణ్ గారి మీద 8 కేసులు, నిమ్మల రామానాయుడు గారి మీద 20 కేసులు, కొల్లు రవీంద్ర గారి మీద 17 కేసులు, అచ్చెన్నాయుడు మీద 13 కేసులు, వాసంశెట్టి సుభాష్ మీద 12, బాల వీరాంజనేయులు గారి మీద 11, నారాయణ గారి మీద 8, అనిత గారి మీద 7. ఈ విధంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద 96% మంది మీద రకరకాల కేసులు ఉన్నాయని చెప్పి క్రిమినల్ కేసులు ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ డేటా దేని నుంచి తీసుకుంది? ఎన్నికల అఫిడవిట్లో ఉంటుంది కదా, దాని నుంచి తీసుకుండి వాళ్ళు ఒక అనాలిసిస్ చేసుకుంటే దేశంలో ఎక్కువ మంది క్రిమినల్ కేసులు ఉన్నటువంటి మంత్రులు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారని చెప్పి ఏడీఆర్ సంస్థ ఎన్నికల అఫిడవిట్లో ఉన్నటువంటి డేటా ఆధారంగా వాళ్ళు ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుత రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? కక్షపూరితమైన రాజకీయాలు ఎక్కువైపోయినాయి. ఒక పార్టీ అధికారంలో ఉంటే ఇంకొక పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద కేసులు పెట్టడం జరుగుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే విధంగా వ్యవహరించింది. మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి మీద 19 కేసులు ఉన్నాయని చెప్పి ఈ రిపోర్ట్లో వచ్చింది. ఈ 19 కేసుల్లో 17 కేసులు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఆయన మీద పెట్టారు. ఈ విధంగా ఇప్పుడు మినిస్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి క్రిమినల్ కేసుల్లో చాలా మటుకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టినవే. నిమ్మల రామానాయుడు గారి మీద 20 కేసులు ఉన్నాయంట. ఇదే అర్థమైపోతుంది. ఒకసారి ఆ కేసులు ఏంటో చూస్తే కనుక క్లియర్గా అర్థమైపోతుంది. దీన్ని వైసీపీ వాళ్ళు ఆ రిపోర్ట్ని పట్టుకుని విస్తృతంగా ఇంకా ప్రచారం చేసుకుంటున్నారు. దొంగలందరినీ పెట్టుకుండి, దొంగ క్యాబినెట్ మినిస్టర్లందరినీ పెట్టుకుండి కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని పరిపాలించేస్తుంది అన్న రీతిలో వాళ్ళు ప్రచారం చేసుకోవడం మొదలు పెట్టేశారు. ఈ రిపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మొదలు పెట్టేశారు. కానీ వాస్తవానికి ఏంటి, దీంట్లో చాలా కేసులు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద పెట్టడం జరిగింది. కక్షపూరితంగా చాలా కేసులు వీళ్ళ మీద పెట్టడం జరిగింది. ఇటువంటి రిపోర్ట్ల వల్ల ఒక రకంగా ప్రభుత్వానికి నెగిటివిటీ వస్తుంది. అంటే ప్రస్తుత రాజకీయ పార్టీలు ఈ విధంగా కక్షపూరితమైన రాజకీయాలు చేసుకుంటే అవతల వ్యక్తుల మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అసలు ఎందుకు కేసులు వచ్చాయి అన్నదే తెలియకోకుండా ఒక రిపోర్ట్ ఇచ్చేసి ఎవరి మీద ఎక్కువ కేసులు ఉన్నాయని చెప్పి బయట పెట్టేయడం వల్ల అది ప్రభుత్వానికి ఒక రకంగా నెగిటివ్గా మారుతుంది. అవతల పార్టీ వాళ్ళు ఈ విధంగానే రాజకీయం చేసుకుంటారు. వైసీపీ వాళ్ళు ఇప్పుడు రాజకీయం చేసుకుంటున్నారు. కానీ ఇంకో విషయం ఏంటంటే, గతంలో ఇదే ఏడీఆర్ సంస్థ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రిపోర్ట్ ఇచ్చింది. అప్పుడు వైసీపీ వాళ్ళ మీద ఎక్కువ క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీరియస్ ఇష్యూ ఉన్నటువంటి క్రిమినల్ కేసులు కూడా వైసీపీ మీద ఉన్నాయని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి నాకేం అర్థమవుతుందంటే, ఒక రాజకీయ నాయకుడిగా అవ్వాలంటే కనుక ఎక్కువ క్రిమినల్ కేసులు ఉండాలేమో అని చెప్పి అనిపిస్తుంది. అదే రకంగా ఉంది. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.